అయ్యా, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. ఈసారి నేను సీఎం కావాలి.
అయ్యకి లేక ఫామ్ హౌస్లో పల్లీలు తింటుంటే కొడుకు వచ్చి ఫ్రాన్స్ బిర్యానీ కావాలన్నాడంట. నాకే గతి లేక ఆగమాగం అవుతుంటే నీలో లేంద్రా నా కొడక.
లొల్లి కాదు, గల్లీ గల్లీ తిరిగేటోడిని నాకు కదా రావాల్సింది పదవి. నీదేముంది బాపు, ఎక్స్పైర్ అయిపోయిన ఓటీపీ లెక్కోనివి.
ముందుకి బక్వాస్ వాగుడు బంజే KTR. సింహం ముసల్దైనా అడవికి రాజే, నేను గిట్ల అంతే.
నువ్వు నీ పొగరుతో, నోటికొచ్చిన మాటలతో, అహంకారంతో కొమ్ములెగరేసి పార్టీని బొందులో పెట్టినావు. ఆ రేవంత్ ఓ పక్క దూసుకుపోతా ఉంటే నువ్వీడ ఫామ్ హౌస్లా మత్తులా మునుగుతా ఉన్నావు. ఇంకేందయ్యా నువ్వు చెప్పేది నేను వినేది?
ఏం రో హుషారు లెక్కలు చేస్తున్నావు? ఈ అయ్య బొందిల పానం ఉండగా నేను సీఎంను కానిస్తానా?
నాకన్నా 3 ఏళ్ళు పెద్ద నా జగ్లక్ని చూడు, ఆల్రెడీ సీఎం అయి ఇప్పుడు ఎక్స్ సీఎం కూడా అయ్యిండు. నేను నీకు చిడతాలు కొట్టుకుంటే ఇంకెన్నాళ్ళు నీ ఎంట తిరగాలే బాపు?
గా సైకోరెడ్డి పేరు చెప్పకు నాకు. నీకు ఆ జగ్లకి పోలికేంద్ర KTR? నువ్వు చదివిన చదువు, నీ భాష, నీ యాస, నీ నాలెడ్జ్ గవన్నీ గా పిచ్చిరెడ్డికి ఏడున్నాయి?
గవి ఉన్నా లేకున్నా సీఎం అయ్యిండా లేదా?
ఓరి నీ సీఎం సీట్ పాడుగాను, పబ్లిక్ దృష్టిలో మన ఇజ్జత్ మొత్తం మూసిలా కొట్టుకపోయింది. ఎట్లా మళ్ళా పికప్ కావాలని నేను చూస్తుంటే నువ్వేంది గా సైకో గారి ముచ్చట చెప్తున్నావు?
ఇంత ముచ్చట చెప్తా ఉన్నావు, మరి నువ్వు పీకిందేముంది ఈ ఫామ్ హౌస్లో? పబ్లిక్లకి పోమలా.
అయ్యకి గుడుంబ అయ్యలేని వాడు పెద్ద అయ్యకి ఫారెన్ బ్రాంది ఫుల్ బాటిల్ ఇస్తానడట. అగో గట్లుంది నీ కథ.
మంచిగానే ఖుషి అవుతున్నావు కదే బాపు, ఇంకేమియ్యాలి నీకు? గీ పనికిరాని సామెతలు చెప్పుడు కాదు, చేతలో జర చూపించే బాపు.
గా శివాల్ రెడ్డితోని బాధకాని బంజేరా KTR. గా సవట సన్నాసి నిన్ను గిట్ల నా మీదకి ఉసుగొలుపుతున్నాడని నా ఏదో డౌటు.
మరి నాకు మాత్రం ఎవరున్నారు? కష్టాల్లో ఉన్న నాకు జర్రంత ధైర్యం చెప్పేది ఆ జగ్లక్కే కదా.
ఇగో KTR, గా జైలు రెడ్డి సాహసం బంజేయి. ఆంధ్రాని మొత్తం నాశనం చేసి అడ్డమైన స్కాముల్లో ఇరుక్కున్నాడు. తల్లిని చెల్లిని బయటికి నూకి అబాస్పాలైనాడు.
అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తినా నివ్వదు అని నువ్వు పార్టీని లేపలేవు, పార్టీ నుండి తప్పుకోవు. ఇదేం లెక్క నాకు అర్థం కాదు.
నీ లెక్కలు పాడుగాను, కొంచెమైనా సోయినదా నీకు? ఇదేం దిక్కుమాలిన పంచాయతీరా KTR?
గా ముక్క అనాల్సింది నేను కదానే, గా జగ్లక్ను అంటున్నావు. నీ బిడ్డ కవిత ఏం చేసిందే బాపు? నా బిడ్డ నా బిడ్డ అని ఎగిరెగిరి పడినావు. గా పిల్ల చేసిన పనికి మన పార్టీ పరువు, నీ పరువు, నా పరువు మొత్తం బాయ్.
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్లు మన గురించి మనం చెప్పుకోవడం అంత మంచిది కాదు. ఇవన్నీ పక్కన పెట్టి నువ్వు ముందుగా రేవంత్ సంగతి చూడు KTR.
ప్రజల్లో మన పైన విశ్వాసం పోయినాక మనం ఎంత ఎగిరినా ఇంచి కూడా ఫరక్ కాదు ఆ రేవంత్కి. ముందు నువ్వు ఈ ఫామ్ హౌస్ వదిలి పబ్లిక్లకు రా.
ఎలక్షన్ టైంలో నేను గిట్ల బయటకు వచ్చుడు అస్సలు మంచిది కాదు. పబ్లిక్ జర నా పైన గుస్స మీద ఉన్నారు.
పబ్లిక్ ఆ జగ్లక్ను మనకన్నా ఎక్కువ తిడతా ఉన్నారు. గైనా సిగ్గు లేకుండా మందిలకు పోతా ఉన్నాడు.
నాకు సిగ్గు, రోషం, పౌరుషం ఉన్నాయిరా KTR. ఆంతో నన్ను పోలుస్తావు, బొక్కలు ఇరగొడతా కొడక ఏమనుకున్నావు?
గా పని జల్దీ చేయరాదే బాపు, నేను నీ పక్కని ఫామ్ హౌస్ లో తిని పంత.
ఏం రో కథలు పడుతున్నావు? ఆ జగ్లక్ లెక్క ఏమైనా బక్వాస్ పనులు యాదికొస్తున్నాయా ఏంది? తిత్తి తీస్తా ఏమనుకున్నావో?
పోయా, నాకు పిచ్చిలేస్తా ఉంది, దిమాగ్ ఖరాబ్ అయితా ఉంది. నువ్వు గిట్ల తిక్క తెప్పియకు, నేను కూడా మరో జగ్లక్ అయిపోగలను.
కొంప ముంచినావు కదా గుంపు మేస్త్రి, నువ్వు గిట్ల సీఎం కాకుంటే ఈ KTR గారి లొల్లి నాకు లేకపోతుండే.